హాయ్ అండి, welcome to my channel Lekhamma muchatlu. ఈరోజు కమ్మనైన రోటి పచ్చడి చేసుకుందామండి. అది బీరకాయలతో చేసుకుందాము, బీరకాయ టమాటా పచ్చడి. దీనికోసం ఒక హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నానండి. చక్కగా కడుక్కొని ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను. అట్లాగే పచ్చిమిరపకాయలు ఒక 100 గ్రాముల దాకా తీసుకున్నానండి. బీరకాయలు హాఫ్ కేజీ పైన, హాఫ్ కేజీ ఉన్నాయి కాబట్టి దానికి సరిపడినంత పచ్చిమిర్చి వేసుకున్నాను. అట్లాగే చింతపండును కూడా ఒక హాఫ్ లెమన్ సైజు నిమ్మకాయ అంతా చింతపండును నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే 3 టమాటాలు తీసుకున్నానండి. ముందుగా చక్కగా మిరపకాయల్ని నూనెలో వేయించుకున్నానండి. దాన్ని చక్కగా రోలు శుభ్రం చేసుకొని దానిలో వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని పచ్చిమిర్చిని దంచుకుంటానికి రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈలోపు బీరకాయ ముక్కలను కూడా నూనెలో వేయించుకోవటానికి పెట్టుకున్నాను. అవి వేగే లోపల మనం చక్కగా ఈ పచ్చిమిర్చిని నూరుకొని పెట్టుకుందామండి. ఈ బీరకాయ టమాటా పచ్చడి చక్కగా అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అట్లాగే దోశ, ఇడ్లీ, చపాతీ అన్నిట్లోకి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. చక్కగా కమ్మగా రోట్లో చేసుకొని తింటే ఆ టేస్టే వేరు కదండి. మిక్సీల్లో అయితే మెత్తగా అయిపోతుంది, ఇదైతే చాలా చక్కగా నూరుకోవచ్చు. కాకపోతే టైం మనం కొంచెం ఒక 10 మినిట్స్ ఎక్కువ కేటాయిస్తే కమ్మనైన రోటి పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, పచ్చిమిర్చి చక్కగా మెత్తగా నూరుకున్నాను. ఆ తర్వాత దీన్ని పక్కన పెట్టుకున్నానండి పచ్చిమిర్చి పేస్ట్ని. ఆ తర్వాత బీరకాయని కూడా చక్కగా వేయించుకొని దాన్ని చక్కగా మెత్తగా నూరుకుంటున్నానండి. ఈలోపు టమాటాలను కూడా కోసుకొని వాటిని కూడా వేయించుకోవటానికి పొయ్యి మీద పెట్టుకున్నానండి. అది క్లిప్ మిస్ అయింది. చక్కగా బీరకాయల్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చక్కగా ఒకసారి ఇలా చేసుకుంటే 2 రోజుల వరకు ఉంటుంది, అన్నిట్లోకి యూజ్ అవుతుంది. ఇదిగోండి, బీరకాయలు కూడా చక్కగా మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా నూరుకుంటేనే బాగుంటుందండి, కొంచెం ఆ ముక్కలు తగులుతూ. తర్వాత చింతపండుని మెత్తగా నూరుకొని దానిలో టమాటా వేసేసుకొని టమాటాను కూడా నూరుకున్నానండి. దీనిలోనే టమాటా వేసుకొని నూరుకొని దాన్ని కూడా తీసేసిన తర్వాత చిన్నుల్లిపాయలు, జీలకర్ర, అలాగే కొద్దిగా సాల్ట్ అండి. అది జీలకర్ర మిక్స్ అవ్వటానికి నాకు కొద్దిగా సాల్ట్ తగ్గిందనిపించి దీనిలో కొద్దిగా ఎక్కువ వేసుకున్నానండి. మీకు రుచికి సరిపడినంత వేసుకోండి. చక్కగా నూరుకొని అలాగే పొట్టు తీసినటువంటి వెల్లుల్లిపాయలను కూడా కచ్చాపచ్చాగా నూరుకొని వేసుకుని కచ్చాపచ్చాగా నూరుకున్న తర్వాత ఇందాక మనం అంతా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, బీరకాయ, పచ్చిమిర్చి, అట్లాగే టమాటా మిక్స్ చేసినటువంటి అది కూడా దీనిలో వేసి మొత్తం అంతా అయ్యేటట్లుగా పెట్టుకొని కలుపుకోవటమేనండి. అంతే అండి, ఎంతో రుచికరమైన టమాటా బీరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తెలియని వాళ్ళు ట్రై చేయండి, తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. అంతే అండి, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూసారా, రెడీ అయిపోయింది. గిన్నెలోకి తీసేసుకున్నాను. వేడివేడి అన్నంలో చక్కగా ఒక స్పూన్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అమోఘంగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి బీరకాయ టమాటా పచ్చడి ఇష్టం? కమెంట్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.